Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఎలా ఉంది వీడియోలు అనేది కామెంట్స్లో తెలియజేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. మధ్యలో నుంచి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఈరోజు వీడియో వేసవి కాలంలో నాటుకోవాల్సిన పూల మొక్కలు ఏమిటి, ఇప్పుడు పూసే పూల మొక్కలు ఏంటన్నది చెప్తున్నా. దాన్ని బట్టి మీరు సీడ్స్ తెచ్చుకున్నా సరే, మీ దగ్గర మీ ఫ్రెండ్స్ ఇళ్లలో మొక్కలు కొమ్మలు అవి తెచ్చుకున్నా సరే పర్వాలేదు, చెప్తున్నానండి. ఇక మొదటిగా మనం వేసవికాలంలో ఎక్కువగా పూసేది కనకాంబరం అండి. ఇది దేశవాళి కనకాంబరం. అయితే పెద్ద కనకాంబరం అంటూ ఉంటారు, సౌందర్య కనకాంబరం కాదు, ఇది పెద్ద కనకాంబరం. ఇదైనా సరే సౌందర్య కనకాంబరం అయినా సరే చాలా ఎక్కువ పూలు పూస్తాయి అన్నమాట సమ్మర్లో. అయితే మనం కంకులు తుంచుకుంటూ ఉండాలండి. అంటే కొంచెం సీడ్స్ కావాలని నేను ఉంచేసాను. చెట్టుకు ఉంచితేనే సీడ్స్ వస్తాయి, లేకపోతే రావు. ఇలా కావాలని ఉంచుకున్నామన్నమాట. అవి కట్ చేసేస్తా వారం రోజుల్లో. ఇది ఫస్ట్ ఇది కనకాంబరం. నెక్స్ట్ ఇది కేశవర్ధిని. ఇది కూడా బాగా పూస్తూ ఉంటుందండి. ఇది జుట్టుకి సంబంధించింది. ఇది జుట్టు పెరగటానికి ఉపయోగపడుతుంది అన్నమాట ఈ మొక్క. అలాగే ఎడీనియం అండి. ఇవి కూడా కొమ్మ కొమ్మకి మొగ్గలు వచ్చేస్తాయి, పూలు బాగా పూస్తాయి అన్నమాట. అయితే దీన్ని కొంచెం ఫిబ్రవరి ఎండింగ్ కల్లా కొమ్మలు కట్ చేయాలి. దీన్ని నేను త్వరలో వీడియో పెట్టబోతున్నాను. ఇలా చాలా రకాలు ఉన్నాయి నా దగ్గర ఎడీనియము. ఇలా ఫ్లవర్స్ ఎక్కువగా పూస్తాయన్నమాట ఎడీనియం. చూస్తున్నారు కదా ఫిబ్రవరిలోన పువ్వులు ఎంత ఎక్కువగా ఉన్నాయో. ఈ చిన్న పాట్లోనే ఉంది ఇది. ఈ సమ్మర్లో ఎక్కువగా పూస్తాయి, ఆకుల కంటే కూడా ఎక్కువ పూలు ఎక్కువగా పూస్తాయి. దీనికి పెద్దగా ఫెర్టిలైజర్స్ ఏమీ ఇవ్వకల్లా. ఇక నెక్స్ట్ పూసే పువ్వు మందారాలండి. సమ్మర్లో మందారాలు బాగా పూస్తాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నాకు మొగ్గలు బాగా ఉన్నాయి మొక్కలకి, ప్రతి మొక్కలకి చూస్తుంది చూడండి. సమ్మర్లో ఎక్కువగా పూస్తుంది. మందారాలు కూడా బాగా పూస్తాయి. కనకాంబరం, ఎడీనియం, కేశవర్ధిని, మందారం. నెక్స్ట్ విరజాజి అండి. ఇది కొమ్మలు కట్ చేశాను. దీనికి కంపోస్ట్ అవి ఇస్తే ఇంకా ఇవ్వలేదు, ఇస్తాను. మామూలు వాటరింగ్ చేస్తున్నాను. ఇగో చిగుళ్ళు వస్తున్నాయి. Compost, vermi compost, kitchen compost, bone meal అవి ఇస్తూ ఉంటే మనకి పూలు బాగా పూస్తాయి అన్నమాట. మార్చి నుంచి ఎక్కువగా పూస్తాయి. ఇది విరజాజి మొక్క. నెక్స్ట్ కాగితపు పూలు అండి. ఇది ఇవి కూడా చాలా బాగా ఎక్కువగా పూస్తాయి వేసవికాలం. ఈ ప్లాంట్ కూడా మీరు కొనుక్కుని పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా నా గార్డెన్లో వైట్ కాగిత పూల మొక్క ఎంత బాగా పూస్తుందో, చెట్టు నిండా ఉన్నాయి. సమ్మర్ స్టార్టింగ్ అయ్యేసరికి పూస్తూ ఉంటాయి. వేడి కావాలన్నమాట ఈ మొక్కలకి, వేడి వల్ల ఎక్కువగా పూస్తాయి. అలాగే మనకు అందరికీ ఇష్టమైంది ఇంకొకటి ఉంటుందండి, అదేంటంటారా, మల్లె మొక్కలండి. మల్లె మొక్కలు కూడా బాగా మనకి ఇప్పుడు కొమ్మలు కట్ చేసుకుని కంపోస్ట్ అవి ఇస్తుంటే చిగుళ్ళు వచ్చి పూలు పూస్తాయి.
మల్లె మొక్కలు ఒకటి. ఇక నెక్స్ట్ ఇంకోటి సమ్మర్ లిల్లీ. ఇవి కూడా చాలా బాగా పూస్తాయండి. ఇప్పుడు జనవరి ఎండింగ్ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ బాగా అంటే మే కూడా పూస్తాయి, జూన్ జూలై దాకా పూస్తాయండి. తర్వాత నుంచి పుయ్యు. ఈ ఫ్లవర్స్ కూడా బాగా పూస్తాయి. ఇవి దుంపల ద్వారా వస్తాయన్నమాట. ఇవండి మా మనకి పూసే పూలు. అలాగే సన్ఫ్లవర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ ప్లాంట్ కూడా మనం వేసుకోవచ్చు. విత్తనాలు ఇప్పుడు వేసుకుంటే మనకు మే ఏప్రిల్ కల్లా బాగా పూలు పూస్తాయి. సన్ఫ్లవర్ ఒకటి, నెక్స్ట్ బంగ్లా బంతి అంటారు, అవి కూడా బాగా పూస్తాయండి. అవి నా గార్డెన్లో లేవు, ఆ రెండు పిక్స్ పెడతా చూపిస్తాను, అవి చూడండి, అవి కూడా బాగా పెడతాయి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.